Audio Jungle.
శిక్షణ పాటాల్సిందిగా కోరుతున్నాను. సోదరులారా, మీ అభిమాన నాయకులందరూ వచ్చేశారు.
మిత్రులారా,
కాంగ్రెస్ పార్టీ
మిత్రులారా, జర ఆగండి.
ఆగండి, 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 వన్ మినిట్ ఆగండి. Hello hello.
Rahul Gandhi గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. దయచేసి అందరూ నిశ్శబ్దంగా క్రమశిక్షణ ఉండండి. చేర్పించే ప్రోగ్రాంలో వినపడాలి. ఇప్పుడు పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు డికే సింహారెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీలో చేర్పిస్తూ కండువా కప్పడం జరుగుతుంది.
గౌర ఉండే ఒక నిమిషం, ఈరోజు ఆదిలాబాద్ జిల్లా నుంచి ఒక నిమిషం దయచేసి, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం. ఈరోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి ఖానాపూర్ నియోజకవర్గం నుంచి సోదరిమణి చారులత గారు, అలాగే అలాగే హరీష్ ముందుకు రమ్మని, హరీష్ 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 ముందుకు రమ్మని. అభిమానులకు కాంగ్రెస్ పార్టీ స్వాగతం పలుకుతా ఉంది. మీ మరి మీ అందరి అభిమాన నాయకులంతా కూడా పెద్ద ఎత్తున ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి మేము స్వాగతిస్తూ ఈ రోజు పెద్దలు పిసిసి అధ్యక్షులు uttam kumar reddy గారి ద్వారా వారిని కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న చేర్పించుకుంటున్న సందర్భంగా మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి వందలాది కిలోమీటర్లు అలాగే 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 బుక్యా బుక్యా జానకి గారిని కూడా కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానిస్తున్నాం. రామ్మ, కండువా కండువా సార్ సార్ బుక్యా జానకి బుక్యా జానకి చారులత ఇటు ఇటు తిరగమ్మా, ఫోటో తీస్తారు అమ్మా, ఫోటో తీస్తారు. రమ్మని హరీష్ ముందుకు రా.
మహేశ్వర్ రెడ్డి సార్ కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం, ఉత్తమ్ కుమార్ సార్ కోసం విచ్చేసిన మన ప్రజలందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎంత అభిమానంతో ఇంత ఇంతమంది మనుషులతో వచ్చి కలిసామంటే చూడండి, ఈ రోజే కేసీఆర్ కి తెలిసిపోయింది. కాంగ్రెస్ పార్టీ వచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ.
నేను ఈరోజు మా ఖానాపూర్ నియోజకవర్గం నుండి నియోజకవర్గం నుండి వచ్చాను. నేను వృత్తిరీత్యా ఉద్యోగిని, కానీ వృత్తిని మానేసి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి సేవ చేయాలని కాంగ్రెస్ కార్యకర్తల కోరిక మేరకు నేను ఈరోజు ఖానాపూర్ కాన్స్టిట్యూషన్ నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా పేరు సత్యం శ్రీరంగం. మన అందరం కూడా ఈరోజు తెలంగాణలో ఈ అరాచకమైన అన్యాయమైన అన్ని వర్గాలని దోచుకుంటున్న ఈ టీఆర్ఎస్ పార్టీని కూకున్న వేళలో ప్రకటించాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, మనందరం కూడా ఐకమత్యంతో ఈ కేసీఆర్ ని పార్టీని గద్దె దించే వరకు కాంగ్రెస్ జెండా దించొద్దని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వారు టిఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్నుకోబడిన టిఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పనులకు విసిగి వేసారి కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. అదే మాదిరిగా జడ్పీటీసీ శ్రీమతి లక్ష్మీ ప్రభాకర్ గారు కూడా ఈరోజు వారితో పాటుగా కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. నమస్కారం.
జై జిఎంఆర్, జై జిఎంఆర్. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జిఎంఆర్ నాయకత్వం.
uttam kumar reddy నాయకత్వం. ఏ బాబు, ఆ మైక్ ఇవ్వండి, ఆ మైక్ ఇవ్వండి, ఆ మైక్ ఇవ్వండి.
పెద్దలు గౌరవనీయులు కొద్దిగా అటు కమిటీ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ డాక్టర్ రామచంద్ర కుంతియా గారు, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి సలీం అహ్మద్ గారు, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి బోస్ రాజు గారు నమస్కారం తెలియజేస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న జి మధుసూదన్ రెడ్డి గారికి, ఓకే ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, ఇక్కడికి వచ్చేసిన మిత్రులు, కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, సోదరులు, అందరికీ నమస్కారం. చాలా సంతోషం. మరి మధుసూదన్ రెడ్డి గారు, జెడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. మీ అందరికి కూడా గాంధీ భవన్లో మనస్ఫూర్తిగా నేను స్వాగతం పలుకుతూ తప్పనిసరిగా తప్పనిసరిగా ఎన్నికలు ఎప్పుడొచ్చినా సరే ఎన్నికలు ఎప్పుడొచ్చినా సరే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడబోతుంది అని చెప్పి మీ అందరికీ మనవిస్తున్నాను. శాసనసభ శాసనసభ రద్దు చేసి కేసీఆర్ తాన కేసీఆర్ తన గొయ్యి తానే తవ్వుకున్నాడు. తెలంగాణకి నిజంగా ఈ దుర్మార్గపు పరిపాలన నుంచి విముక్తి చెందినవు. యావత్ తెలంగాణలో ప్రజలందరూ సంతోషిస్తున్నారు. నాలుగున్నరేళ్ల పాటు తెలంగాణ సమాజాన్ని దోచుకొని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టిన కేసీఆర్ అనే కుటుంబం ఇంటికి పంపించే తరుణం ఆసన్నమైంది. తప్పనిసరిగా మహబూబ్నగర్ జిల్లాలో వచ్చే ఎన్నికల్లో మీ ఉత్సాహం చూస్తుంటే పద్నాలుగుకి పద్నాలుగు అసెంబ్లీ స్పష్టంగా అర్థమవుతుంది. మిత్రులారా, మీ అందరికీ మనస్ఫూర్తిగా నా అభినందన శుభాకాంక్షలు. వచ్చిన వాళ్ళందరూ కూడా రేపు మీ వచ్చిన వాళ్ళందరూ కూడా మీ ఓటర్ లిస్ట్ లో మీ పేరు సరిగ్గా ఉందో లేదో ఒక్కసారి పరిశీలించుకోండి. ఏదో కుట్ర జరుగుతున్నట్టుగా అనుమానాలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు ఓటర్ లిస్ట్ లో ఇరవై లక్షల మంది పేర్లు గల్లంతైనాయి. అసలు ఎవరు ఊహించని విధంగా నిన్న ప్రెస్ మీట్ లో ముఖ్యమంత్రి గారు, నేను ఎలక్షన్ కమిషనర్ తో మాట్లాడినా, నవంబర్ లో ఎన్నికలు, డిసెంబర్ లో రిజల్ట్ అన్నాడు. ఈ రోజు ముఖ్యమంత్రికి చెంపపెట్టుగా చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ముఖ్యమంత్రి ఎవరు ఎలక్షన్ షెడ్యూల్ తెలియాలని అని చెప్పింది స్టేట్మెంట్ ఢిల్లీలో. ఓటర్ లిస్ట్ లో ఓటర్ లిస్ట్ లో ఎటువంటి అవగతం ఉండకుండా తర్వాత మనకు సమయం దొరకది. ఇమీడియట్ గా మీరందరూ కూడా ఓటర్ లిస్ట్ సవరించే కార్యక్రమంలో నిమగ్నమవ్వాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంత దూరం వచ్చిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగించుకుంటారు. జై హింద్, జై కాంగ్రెస్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.